దీపారాధనలో వత్తులను బట్టి ఫలితాలుంటాయా? ఈ వత్తి పెడితే డబ్బే డబ్బు. దీపారాధనకు శుద్ధమైన వత్తిని ఎంచుకోవాలి. పత్తితో చేసిన వత్తులు సర్వశ్రేష్టమైనవి. అన్ని వేళల్లోనూ పత్తి వత్తులను ఎవరైనా వెలిగించవచ్చు. తామరతూడులతో వత్తులు చేసి వెలిగిస్తే అఖండ భాగ్యం లభిస్తుంది. పితృదోషాలు తొలగుతాయి. అరటి వత్తులతో వెలిగిస్తే ఉత్తమ సంతతి. జిల్లేడు వత్తులతో వెలిగిస్తే అపార సంపద కలిగి దుష్టశక్తుల పీడ తొలగుతుంది. నూతన వస్త్ర పీలికను కుంకుమ నీళ్లలో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే కుజ శుక్రదోషాలు పోతాయి. పసుపు రంగు వస్త్రంతో వత్తి చేసి వెలిగిస్తే దేవీ కటాక్షం సిద్ధిస్తుంది. కుంకుమ రంగు వస్త్రంతో చేసిన వత్తితో వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎర్రరంగు వస్త్రాన్ని గంధపు నీటిలో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే చక్కటి సంతానం కలుగుతుంది. పన్నీరుతో తడిపిన నేతి వత్తులతో వెలిగిస్తే కీర్తివంతులవుతారు. తామరనారతో దీపారాధన చేస్తే గ్రహదోషాలు పోతాయి. దీపారాధనలో రెండు వత్తులు వాడడం అన్ని విధాలా మంచిది. ఒకటి అడ్డవత్తి, రెండోది నిలువు వత్తి అయితే ఉత్తమం. లేకపోయినా రెండు నిలువు వత్తులను వెలిగించవచ్చు. మూడు ఉత్తమ సంతానం కలుగుతుంది. ఐదు పంచభూతాలకు సంకేతం. ఏడు ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. ఎనిమిది వత్తులతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తొమ్మిది వత్తులతో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వది సర్వాంతర్యామికి సంకేతం. ఇరవై ఏడు నక్షత్రారాధన ఫలితమిస్తుంది. నూట ఎనిమిది వత్తులతో సర్వారిష్టాలు తొలగుతాయి. మూడు వందల అరవై వత్తులతో దీపారాధన చేయడం వల్ల సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.